జనని భారతి మెచ్చ జగతి హారతులెత్త జనశ్రేణి ఘనముగా దీవించు పంపగా రణ భేరి మ్రోగించే తెలుగోడు జయగీతి నినదించే మొనగాడు ఎవడయ్యా వాడంటే ఇంకెవడు? ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న nandamuri తారక రామారావు. తెలుగువాడి ఆత్మగౌరవ పతాక అన్న nandamuri తారక రామారావు. చలనచిత్ర సీమలో రాముడన్నా కృష్ణుడన్నా ఏ దైవ స్వరూపమైనా గుర్తొచ్చే ఒకే ఒక్క పేరు ntr. మరి ఆయన గురించి తెలియని విషయాలు ఏమున్నాయి? ఆయన జీవితం ఒక తెరిచని పుస్తకం. అయితే ఆయన కుటుంబ సభ్యుల గురించి ఎన్నో రహస్యాలు ఇంకా అలాగే ఉండిపోయాయి. ఈ వీడియోలో ntr గారి పెద్ద కుమార్తె ఎవరు, ఆమె గురించి బయట ప్రపంచానికి తెలియని కొన్ని అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ nandamuri ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. పంతొమ్మిది వందల నలభై రెండులో ntr గారికి వివాహం జరిగింది. ఆయన పెళ్లి చేసుకుంది మరెవరినో కాదు, సొంత మేనమామ కూతురైనటువంటి బసవ తారకం గారికి. ntr బసవ తారకం దంపతులకు మొత్తం పన్నెండు మంది సంతానం. వారిలో ఎనిమిది మంది కొడుకులు కాక నలుగురు కూతుళ్లు ఉన్నారు. ntr భావుకత, ntr కు తెలుగు భాషపై ఉన్న నమ్మకం, దైవం మీద దైవ స్వరూపాల మీద ఉన్నటువంటి భక్తి ప్రవృత్తులకి ఉదాహరణగా ఆయన సంతానానికి పేర్లు పెట్టిన విధానాన్ని గొప్పగా చెప్తూ ఉంటారు. పన్నెండు మంది సంతానంలో కొడుకులు ఎనిమిది మందికి చివరిలో కృష్ణ అనే నామం వచ్చేటట్లుగా, నలుగురు కూతుర్లకి చివరిలో ఈశ్వరి అనే నామం వచ్చేటట్లుగా ఆయన తన సంతానానికి పేర్లు పెట్టారు. ntr గారి సంతానంలో మొదటి సంతానం nandamuri రామకృష్ణ. ఈయన పదేళ్ల వయసులో పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో మసూచి వ్యాధితో కన్నుమూశారు. ఇరుగు పొరుగు అనే చిత్రం షూటింగ్ లో ఉండగానే ntr కి ఈ విషయం తెలిసింది. హుటాహుటిన ఆ చిత్ర షూటింగ్ ముగించుకొని కొడుకును చూడటానికి బయలుదేరారు. రామకృష్ణ అంటే ఎంతో ప్రేమ nandamuri తారక రామారావు గారికి. ముఖ్యంగా ఈ మరణం చాలా సంవత్సరాల పాటు ఆ కుటుంబాన్ని కృంగదీసింది. రామకృష్ణ పుట్టిన దగ్గర నుంచి ఎక్కువ కాలం నిమ్మకూరులోనే గడిపేవారు. నిమ్మకూరులో తాతయ్య నాన్నమ్మల దగ్గరే ఆయన జీవితంలో ఎక్కువ సమయాన్ని గడిపారు. అలా రామకృష్ణ దూరమయ్యే సమయంలో కూడా ఆయన నిమ్మకూరులోనే ఉన్నారు. ఆ రోజుల్లో మసూచి అంటే అది పెద్ద ప్రమాదకరమైన జబ్బు, దానికి మందులు కూడా ఉండేవి కావు. అలాంటి సందర్భంలో కొడుకును అల్లారు ముద్దుగా చూసుకునేందుకు ఎంతో పరితపించారు nandamuri తారక రామారావు. ఆ వ్యాధి బారి నుంచి తన కుమారుడిని కాపాడుకోలేకపోయారు. ఇక కొడుకులలో రామకృష్ణ పరమపదించిన తర్వాత nandamuri లోకేశ్వరి గారు పుట్టారు. అలా nandamuri కుటుంబంలో మొదటి ఆడ సంతానం కావడంతో లోకేశ్వరి గారిని ntr గారు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఇక nandamuri తారక రామారావు గారి సంతానంలో పెద్ద కుమార్తె రామారావు గారికి ఇష్టమైన కూతురు, మొట్టమొదటి ఆడపిల్ల అంటూ ఎంతో ప్రాణంగా పెంచుకొని, అంతేకాదు కుటుంబ సభ్యుల అందరిలో కంటే ఎక్కువగా చదువుకొని పేరు ప్రఖ్యాతులు కీర్తి ప్రతిష్టలు సంపాదించిన nandamuri తారక రామారావు గారి పెద్ద కుమార్తె గారపాటి లోకేశ్వరి గారు అంటే రామారావు గారికి బసవ తారకం గారికి చాలా ఇష్టం. రామకృష్ణ గారు పుట్టిన ఆ తర్వాత పుట్టిన మొట్టమొదటి ఆడపిల్ల కావడంతో ఇంట్లో వారందరూ చాలా గారాబంగా పెంచారు. అలా లోకేశ్వరి గారు తండ్రి నటుడుగా రాణిస్తున్న రోజుల్లోనే చెన్నైలోనే చదువుకుని ఆ రోజుల్లోనే ఎంబీబీఎస్ పూర్తి చేశారు. రామారావు గారితో ధైర్యంగా ఎంతో ఫ్రీగా మాట్లాడగలిగే కూతులలో మొదటి కూతురు లోకేశ్వరి గారు. అయితే తండ్రితో తన అభిప్రాయాలను ఎంతో స్పష్టంగా చెప్పడం మాత్రమే కాదు, తాను డాక్టర్ అవుతానని చెప్పడంతో రామారావు గారు ఎంతో ప్రోత్సహించడం కూడా జరిగింది. అలా ఆ రోజుల్లోనే ఎంబీబీఎస్ పూర్తి చేసి ఆ తర్వాత ఎండీ చేసి గైనకాలజిస్ట్ గా ఇప్పుడు హైదరాబాద్ లోనే ఆమె టాప్ గైనకాలజిస్ట్. ఇక మెడిసిన్ చదువుతున్న రోజుల్లోనే తోటి డాక్టర్ అయిన గారపాటి జ్ఞానేశ్వరరావు గారికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది రామారావు గారు. వీళ్ళది పెద్దలకు కుదిర్చిన వివాహం. ఇక గారపాటి లోకేశ్వర గారికి తండ్రన్న తల్లన్న పంచ ప్రాణాలు. తన తోబుట్టువులందరితో ఎంతో కలవిడిగా ఎంతో ప్రేమగా ఉంటారు. ముఖ్యంగా బాలకృష్ణ గారిని సొంత కొడుకుగా చూసుకుంటుంది. ఎందుకంటే బాలకృష్ణ గారు తమ్ముడు వయసులో చాలా చిన్నవాడు అవడంతో ఎంతో అభిమానం. అలా గారపాటి లోకేశ్వరి గారికి తన ముగ్గురు తోబుట్టువులను పెద్ద అక్కగా ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవారు. ఇక పెళ్ళైన తర్వాత ఆమె కొంతకాలం చెన్నైలో ఉన్నప్పటికీ ప్రస్తుతానికి ఆమె హైదరాబాద్ లో ఉంటున్నట్లుగా తెలుస్తుంది. ఇక గారపాటి లోకేశ్వరి గారు మాత్రమే కాదు, ఆవిడ భర్త కూడా ఓ ప్రముఖ డాక్టర్. ఇక వీరికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు మరియు ఒక కూతురు. ఇక కొడుకు పేరు శ్రీనివాస్. మనలో చాలా మందికి తెలియని ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే గారపాటి లోకేశ్వరి గారి కొడుకు శ్రీనివాస్ గారు కూడా సినిమా రంగానికి చెందిన నటుడే. ఇక nandamuri కుటుంబ సభ్యుల మధ్య ఇప్పటికీ ఎంతో ప్రేమానురాగాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ లో అందరూ కలిసి ప్రచారం చేయడం కూడా చాలా సార్లు చూసాం. బాలకృష్ణ గారితో nandamuri కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆయన అక్క లోకేశ్వరి గారు, అక్క కొడుకు గారపాటి శ్రీనివాస్ కూడా కనిపించారు. ఇక గారపాటి శ్రీనివాసరావు గారు తెలుగు వెండితెరకు సుపరిచితం. అది ఎలాగా అంటే తన మేనమామ నటించిన తన తాత బయోపిక్ లో కథానాయకుడు మరియు మహానాయకుడు బయోపిక్స్ లో ఓ ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది. అలా ఆయన నటుడిగా వెండితెరకు పరిచయం అయ్యారు. ఆ విధంగా గారపాటి గారి శ్రీనివాస్ గారు కూడా nandamuri వారసుడుగా వెండితెరకు సుపరిచితం. కాకపోతే వృత్తిపరంగా ఆయనకు సొంతంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలు ఉన్నాయి. ఎంటర్ప్రీనియర్ గా రాణిస్తున్నారు. ఏది ఏమైనా లోకేశ్వరి గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.